ఏఎం న్యూస్కి స్వాగతం. పొదిలి మండలం రామ్నగర్ గంగమ్మ తిరునాల మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ఎలక్ట్రికల్ ప్రభపై మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తనయుడు యువ నాయకులు కందుల విగ్నేష్ రెడ్డి ప్రసంగించారు.
పార్టీ కార్యకర్తలకు మరియు అభిమానులకు, అలాగే బుచ్చనపాలెం నాయకత్వానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన గంగమ్మ తల్లి తిరునాళ్ళకు వచ్చిన అందరికీ, అలాగే నా రామ్నగర్ నాయకులకు కూడా, కార్యకర్తలకి, ఈరోజు మన గంగమ్మ తల్లి తిరునాళ్ళకు వచ్చిన అందరికీ మా నాయకుల తరఫున, మా కార్యకర్తల తరఫున అందరికీ ఇవే మా ఆహ్వానాలు. అందరికి ధన్యవాదాలు కూడా. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అందరూ. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరు తోట్లాట గురి కాకండి. జనాలు ఎక్కువ మంది వచ్చారు. సో ఇక్కడ చూస్తే బుచ్చనపాలెంకి, బుచ్చనపాలెం ప్రజలకి, రామ రామనగర్ ప్రజలందరికీ కూడా ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ వచ్చే రోడ్డు కానీ, రోడ్డు దగ్గర నుంచి కానీ, కాలువల దగ్గర నుంచి కానీ, కరెంటు స్తంభాలకు కానీ, ముఖ్యంగా నీటి సమస్య కానీ అన్నింటినీ మా పరిధిలోనే ఉన్నాయి, మా దృష్టిలో ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా మన నాయకుడు కందుల నారాయణ రెడ్డి గారు తీరుస్తారని, ఆయన దానికి దీని మీద కట్టుగా ఉన్నారని తెలియజేస్తున్నాను. అలాగే మన వెలుగొండ జలాలు కూడా మన పొదిలికి వస్తాయి. ఇక్కడున్న రైతులందరూ కూడా సంవత్సరానికి మూడు పంటలు పండించుకునే దానికి రోజులు తొందరలోనే ఉన్నాయి. అందరూ రైతులందరూ కూడా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం కాబోతుందని చాలా గర్వంగా చెప్పబోతున్నాను నేను. ఇంకోటి, యువతందరికి కూడా, వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, మన మార్కాపురం జిల్లా అతి తొందరలోనే కాబోతుంది. మార్కాపురం జిల్లా అది తొందరలోనే కాబోతుంది. అది మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన కరుణారెడ్డి గారి చేసిన ఉద్యమాల నేపథ్యం కానీ, అన్నిటి నేపథ్యం కానీ ఆయన చేసిన కృషి వల్ల రాబోతుంది ఈ జిల్లా. నేను అందరికీ కోరుకునేది ఒకటే, మమ్మల్ని గెలిపించినందుకు మమ్మల్ని గెలిపించినందుకు ఇదే నా ధన్యవాదాలు. మీ మేలుని మీ మేలుని తీర్చుకోవడానికి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని, మీ రుణం అలా తీర్చుకుంటామని మాటిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.